Hi friends, welcome to Giri Farms అండి. ఈరోజు మా నాన్నగారు జొన్నలను ముక్కలుగా ఆడియడం జరుగుతుంది. మక్క ఆడియడం అంటే మనకు కోళ్ళతో పాటు కోడి పిల్లలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ రెండిటికి అనుకూలంగా తినడానికి, అంటే చిన్నపిల్లలు కదండి, ఇలా మక్కాడిస్తే అవి కూడా తినేదానికి వీలుగా ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసి మిషనరీలో మక్కాడి ఉండడం జరుగుతుందండి. చూడండి, ఇలా ఆడడం వల్ల చిన్నవి పెద్దవి ఎంత బాగా తింటాయి. ఇలా కొద్ది కొద్దిగా వేస్తే కింద గ్రైండర్ ఉందండి, గ్రైండర్లో గ్రైండ్ అయ్యి కింద అన్ని సంచిలో చేరుకుంటాయి. మన జీవాలకు కూడా ఈ జొన్నలు ఉడికించుకోవడం జరుగుతుందండి ఈవినింగ్ టైము. సో అందుకోసం మక్కాడిస్తే త్వరగా ఉడుకుతాయి, లేదంటే చాలా టైం పడుతుందండి ఉడకడానికి. అది కూడా ఒక రీజను. ఈ మిషనరీ వచ్చేసి మహారాష్ట్ర నుంచి తెప్పించడం జరిగిందండి. మోటార్ అయితే మన లోకల్ మోటార్ బిగించుకోవడం జరిగింది. ఎందుకంటే మహారాష్ట్ర మేడ్ వచ్చేసి ఈ బాడీ బిల్డ్ కెపాసిటీ చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఈ రేకు, ఇనుప బిల్డింగ్, ఈ ఇనుప రేకు కెపాసిటీ బాగుంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. చూడండి, ఇలా మక్కాడి ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనది ఇది కొత్త ఛానల్లో, సబ్స్క్రైబ్ చేసి ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన కొత్త ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for watching. Please subscribe.